ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. ఈ మాసంలో మాఘమాసంలో పౌర్ణిమ మహామాఘి అనే నామంతో పిలువబడుతోంది. ఈ మాఘ పౌర్ణమికి కార్తీక పౌర్ణమి లాగానే magha pournami కూడా అత్యంత బలం ఎక్కువ ఉంటుంది. అంటే వెంటనే గురుగారు మిగతా పౌర్ణమికి బలం లేదా? ప్రతి పౌర్ణమి బలమైనదే. కానీ అమ్మవారి అనుగ్రహాన్ని, విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందినటువంటివి ఈ రెండు మాసాలు. కార్తీక మాసంలో అమ్మవారి అనుగ్రహం చేత చండీ సప్తశతి అంశంలో ఉన్నటువంటి అమ్మవారు, పరమేశ్వరుని అంశతో ఉన్నటువంటి ఆ యొక్క పౌర్ణమికి, ఇక్కడ మాఘమాసంలో శ్రీమన్నారాయణుడి యొక్క ఉత్తమమైనటువంటి అనుగ్రహాన్ని పొందినటువంటి మాఘమాసం కూడా కార్తీక మాసం తర్వాత వచ్చినటువంటి కార్తీక మాసం దక్షిణాయనంలో, ఇక్కడ మాఘమాసం ఉత్తరాయణంలో, ఇక్కడ రెండింటికి కూడా అత్యద్భుతమైన ఫలితాలు, బలాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి విశేషం ఏంటో చెప్పబడుతోంది. అక్కడ ఈ మహామాఘిలో అంటే మహామాఘి అంటే మాఘమాసంలో పౌర్ణమి రోజున పంతొమ్మిది రెండు రెండు వేల పంతొమ్మిది మంగళవారం రోజున మహామాఘి జరుగుతోంది. నిజం చెప్పాలంటే మనకి ప్రయాగలో జరిగేటువంటి కుంభమేళాలో ఆ రోజున స్నానాలు కనీసము నాలుగు కోట్ల మంది స్నానం చేసే అవకాశం ఉంటుంది. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ రోజున మనం చేయాల్సింది సముద్ర స్నానం, జీవనదీ స్నానం, అలాగే ముఖ్యమైనది పర్యావరణ హితమైనది మొక్కలను పూజించడం. మాఘ మాఘమాసంలో మొక్కల్ని కనుక మనం పూజించినట్టయితే అంటే ఏమిటి? మొక్కల్ని నాటడము. రాబోయేటువంటిది ఎండాకాలం కదా. ఈ వైశాఖ జ్యేష్ఠ మాసంలో ఉన్నటువంటి ఈ ఎండాకాలంలో ఇప్పుడు మనం మొక్కలు నాటినట్టయితే అవి కాస్త దృఢంగా ఏపుగా గట్టిపడతాయి. ఎండాకాలంలో కాస్త నెర్రలు చాచినటువంటి ఈ నేల కాస్త విచ్చుకొని వర్షాకాలంలో వర్షాలు బాగా పడి ఆ యొక్క మొక్క వృక్షమై పది కాలాల పాటు మన యొక్క పర్యావరణాన్ని కాపాడుతుంది. కాబట్టి ఇక్కడ మొక్కలకు కూడా వృక్ష పూజ చేయమని చెప్పారు. తప్పకుండా ఇది ఆచరించండి. ఇక వివాహం కాని వారికి, సంతానం లేని వారికి ఈ మహామాఘ పౌర్ణమి రోజున హోమాదులను నిర్వహించినట్టయితే, ఏమి హోమాలు? సంతాన వ్రత హోమాలు నిర్వహించినట్టయితే, సంతాన గోపాల సంబంధమైనటువంటి మంత్రాలతో హోమాలని కనుక చేసినట్టయితే తప్పనిసరిగా సత్సంతాన ప్రాప్తి ఏర్పడుతుంది. వివాహం కాని వారికి వివాహ యోగ్యత, ధనంతో అనగా ధనము లేమితో బాధపడుతున్న వారికి ఆకస్మిక ధనప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది. ఏమవుతుంది? కార్యజయం ఏర్పడుతుంది. ఎక్కడికి వెళ్ళినా మీ మాట మన్ననలు పొందే అవకాశం ఉంటుంది. అటువంటి మహామాఘ పౌర్ణమిని వినియోగించుకొని అష్టైశ్వర్యాలు పొందాలని ఆశిస్తున్నాను. ఏ సమయంలో ఏ రాసుల వారు చేయాలి గురుగారు? ఈ మాఘ పౌర్ణమిలో దాదాపుగా ధనుస్సు, మకర, కుంభరాశి వాళ్ళు, వృశ్చిక రాశి వారు కూడా, మరియు వృషభ రాశి వారు, సింహరాశి వారు, ఈ ఆరు రాశుల వారు దాదాపుగా ఈ magha pournami రోజున ధనప్రద కుబేర వ్రతాన్ని, కుబేరుడు హోమాన్ని చేస్తే ఆకస్మికంగా వస్తున్నటువంటి రుణ సంబంధమైనటువంటి బాధల నుంచి ఈ రాసుల వారికి విముక్తి కలుగుతుంది. ధనము చేతి నిండా ఉండే అవకాశం ఉంటుంది. అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది. అలా ఎలా కుదురుతుంది గురుగారు? ఆకాశం నుండి ధనకనక వర్షం కురుస్తుందా? కురవదు. మనం ఇచ్చేటువంటి కాంట్రాక్టుల నుంచి అధిక కాంట్రాక్టులు అవుతాయి. మన పనులు సాఫీగా పూర్తి అవుతాయి. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తవుతాయి. చేతి నిండా ధనం ఉండడానికి అవకాశం ఉంటుంది. మన కొత్త కాంట్రాక్ట్ ఉత్తమంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. తప్పనిసరిగా మనకు కార్యజయం వల్ల సమృద్ధి అయినటువంటి ధనం మన చేతి నిండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి పైరాసుల వారు కుబేర హోమాన్ని నిర్వర్తించండి. సంతానం కాని వారికి దాదాపుగా ఈ మధ్య తులారాశి వారికి, కుంభరాశి వారికి, మేషరాశి వారికి, మీనరాశి వారికి, ఈ నాలుగు రాశుల వారికి వివాహ సంబంధ ఆటంకాలు ఎక్కువ కనబడుతున్నాయి. వీరు magha pournami రోజున పంతొమ్మిది రెండు రెండు వేల పంతొమ్మిది మంగళవారం రోజున ఉదయం ఐదు గంటల నలభై నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల మధ్య కాలంలో మీరు కనుక అమ్మవారిని ఆరాధన చేస్తే, గౌరీ వ్రతాన్ని చేస్తే, ఆ గౌరీ వ్రతాన్ని బ్రాహ్మణు చేత చేయించుకుంటే, ఎక్కడ చేయించుకోవాలి? నదీ తీరంలో చేయించుకోవాలి, లేదా ఇంటిలో ఈశాన్యములో ఉన్నటువంటి గదిలో ఈ గౌరీ వ్రతాన్ని ఆచరిస్తే సకల కార్యసిద్ధి, తక్షణమే వివాహాది నిశ్చయతాంబూలాదులు పుచ్చుకోవడం తథ్యం. అటువంటి వ్రతాన్ని ఆచరించండి. సాక్షాత్తు శంకరుణ్ణి పొందడానికి మరొక అవతారంలో ఎప్పుడూ ఈ యొక్క అమ్మవారి దక్షయజ్ఞంలో అమ్మవారు దహనమైన తర్వాత మరొక అంశలో అమ్మవారు జన్మించి సాక్షాత్తు శంకరుణ్ణి భర్తగా పొందడానికి శ్రీమన్నారాయణ గౌరీదేవి వ్రతాన్ని ఆ పార్వతీదేవి ఆచరించింది. అటువంటి మహత్తరమైనటువంటిది ఆ గౌరీదేవి వ్రతం. ఆ గౌరీ వ్రతాన్ని ఈ చెప్పిన సమయంలో ఉదయం ఐదున్నర గంటల నుంచి ఎనిమిది నలభై తొమ్మిది వరకు మీరు కనుక జరిపించినట్టయితే తక్షణమే మీకు వివాహం అవడము తథ్యము. సంతానము లేని వారికి సత్సంతాన ప్రాప్తి కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేసి ఈ మహామాఘ పౌర్ణమి రోజున సముద్ర స్నానము, నదీ స్నానము, ధనకుబేర హోమాలు, సంతాన గౌరీ వ్రతాలు లాంటివి చేసినట్టయితే అనుకూలవంతమైనటువంటి యోగాలు తప్పకుండా ఉంటాయి. అటువంటి ప్రయత్నాన్ని చేయండి. సాక్షాత్తుగా పరమేశ్వరుని యొక్క కృపా కటాక్షాలు మీరందరూ కూడా పొందాలని ఆశిస్తూ సర్వే జన సుఖినో భవంతు.